హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu143. So ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ thank you so much. ఎందుకంటే ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి నా బర్త్డే అవుతుంది కాబట్టి, సో నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much ముందుగా చెప్పిస్తున్నాను. సో నేనైతే నా పిల్లలు సర్ప్రైజ్గా నాకు కేక్ కట్ చేస్తున్నాను అన్నారు, కానీ ఎక్కడ అని చెప్తే లొకేషన్స్ మార్చారు, మళ్ళీ వెళ్తున్నాను అనమాట. సో నా బర్త్డే విషెస్ నా పిల్లల ముందు హ్యాపీగా జరుపుకుంటున్నాను. Thank you so much. ఇంత మంచి ప్రేమ అభిమానాల్ని నా కమ్యూనిటీ ముందు అలాగే నా ఫ్యామిలీ ముందు నేను సంపాదించుకున్నందుకు కొత్త లైఫ్లో హ్యాపీగా బ్రతుకుతూ ఉన్నాను. చాలా బాగుంది. సో మీరు కూడా మీ లైఫ్లో ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా ఆలోచించండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను, ఎవరిని అంత త్వరగా నమ్మకండి, ఎవరితోని ఎప్పుడు క్లోజ్గా ఉండొద్దు. సో ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఉపయోగాల కోసమే మనతో ఉంటారు కాబట్టి, సో ఎవరిని ఎప్పుడు నమ్మొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే మాత్రం నా వీడియోని కంటిన్యూ చేస్తున్నాను, చివరి వరకు చూడండి. Thank you so much. ఎప్పుడు లేనంత ఆనందంగా నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే కమ్యూనిటీలో నా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీలతో సంతోషంగా ఉండాలి, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. సో నిత్యం వాళ్ళకి ఎప్పుడు ఆ గైడెన్స్లోనే ఉంటూ ఉంటా. అలాగే నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, అలాగే మీరు కూడా మీ కుటుంబాన్ని మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలని, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం పదండి. బర్త్డేస్ చాలా బాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. బెలూన్స్ కూడా ఉన్నాయి కదా, చూసారా?
ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నాము. ఫోటోలు తీయమను ఎవరినన్నా.
అలా ఉండవే.
తీస్తున్నా, ఒక్క నిమిషం.
So thank you so much. వచ్చిన వాళ్ళందరికీ thank you lot.
Madam की birthday, happy birthday to you.
Thank you so much. Thank you.
Mummy ఇక్కడ.
Thank you so much. Thank you, thank you.
ఎలా చూడొచ్చు?
మీరే పెట్టండి నాకు తీసి కేకు.
చేయకపోయావు కదా.
Thank you so much.
Sai నా బొమ్మ చాలు నువ్వు.
Thank you నాన్న.
Happy birthday to you Chitti.
Thank you, thank you, thank you so much.
Happy birthday to you. అవును, అట్నే అంటారు కొందరు. పెట్టవే.
బాగుంది
పైనాపిల్ దాన్ని పెట్టు, దాన్ని పెట్టు.
కదా.
కింద పిల్ల.
హాయ్, నేను కాదు, చాలా మంది అలా అంటారు.
పెట్టేస్తా.
చూసావా?
హాయ్ అండి, నేను
అదే కన్నడ, కేరళ అది.
ఏయ్,
బాగుంది కేకు. Thank you నాన్న, thank you.
Hi అండి, నేను మీ శ్రీని. నా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి అప్లోడ్ చేయండి.
Good girl. అందంగా రెడీ.
బాగున్నాయి పెద్ద పెద్ద.
అది వెలిగించు.
ఏంటది?
హాయ్ అండి. సో కుట్టి వచ్చింది నా కోసం. సో కుట్టి నా కోసం కేక్ తీసుకొచ్చిందండి.
లైట్ First one first.
Thank you so much Kutti, thanks a lot, thank you.
Happy birthday to you.
తిను కుట్టి అసలు చాలా చాలా మంచిది, చాలా బాగుండేది. ఇప్పుడు వచ్చిందండి, నుంచి వచ్చింది ఇక్కడ.
అదే అది కట్ చేయాలి, కట్ చేసి అది కట్ చేయి.
సో నాకు బర్త్డే కదా, తను నాకు విష్ చేయడానికి వచ్చింది. Thank you so much కుట్టి, నువ్వు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. పెట్టు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Chitti.
Thank you, thank you, thank you so much, thank you, thank you.
Cut చేయి.
ఊదు.
Birthday నీదా నాదా?
Happy birthday to you.
Thank you so much Kutti, thank you, thank you, thank
ఇలాంటి పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మీ బాబీ Selvi
you.
ఈసారి పార్టీ స్కిప్ చేసావు.
కాల్ చేస్తుంది.
Wow, చాలా బాగుంది అసలు కేక్.
అది తెచ్చింది ఎవరే?
ఓకే, నువ్వే కొన్నావా?
నేను కదా. ఇది కూడా పడిపోతుంది.
అట్లనే ఉందా?
లేదే లేదు,
స్పార్కుల్ ఉంది, నైఫ్ ఉంది.
వావ్,
సో హాయ్ అండి. సో మా వదిన వచ్చింది, అలాగే జ్వాల, కుట్టి. ఆల్రెడీ కుట్టితో కేక్ కట్ చేసేసాను. సో మా వదినేమో ఇగో ఫ్రూట్స్తో తెచ్చింది, ఏదో స్తంభం తెచ్చింది bridge.
లేదు కాదు, Candle
So thank you so much. ఇంకోటి ఏంటో తెచ్చింది, క్యాండిల్ ఏది?
క్యాండిల్
దాంట్లోనే ఉండొచ్చు సెల్వి.
దాంట్లోనే ఉంది. తీసా. Many more happy returns of
Happy
Thank you
the day
birthday.
so much వదిన, thank you lot, thank you lot, thank you so much.
వదినా.
So thank you, thank you, oh my God, thank you, thank you. పట్టుకోండి. సో కుట్టి రాయ్, అలాగే సెల్వి, అలాగే జ్వాల, వీళ్ళందరూ thank you so much.
అది ఆగుతలేదు.
ఇది ఆగదు, ఇది ఈ గమ్యం అనేది ఆగదండి. ఇది ఎట్ట కొయ్యాలి ఎట్లానా?
ఈ ఫ్రెండ్షిప్ కూడా ఆగదు.
వావ్, మా ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఎట్లానే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Many more happy returns of the day.
Thank you అన్న.
తినిపించు తినిపించు.
హాయ్ అండి. సో ఇగో మా సిస్టర్స్ వచ్చారు, నాకు బర్త్డే కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ వస్తున్నారు. Thank you so much మీ అభిమానానికి. సో వీళ్ళు ఏం పెట్టుకున్నారు కళ్ళకి?
అందరికి.
ఏందే అది?
మేమేం పెట్టుకోలేదండి ఈరోజు అంకిత బర్త్డే కదా.
మేము న్యాచురల్ ఇట్లాగే ఉంటామండి.
కళ్ళ దగ్గర ఏంది నాకు కొంచెం మంచిగా కనబడుతున్నారు, నేను కూడా పెట్టుకుందామని అట్లా అడిగాను. Thank you lot, thank you so much. Come పట్టుకో.
న్యాచురల్గానే ఇట్లాగే ఉంటామండి మేము, పొజ్జలం కాబట్టి. Happy birthday to you
Thank you so much అమ్మా,
Many more happy returns of the
Ankita.
thank you lot, thank you so much.
day.
ఇలానే ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
బర్త్డే అంటే మీ ఇద్దరికి ఇష్టం అండి బాగా.
నాకు పువ్వు అంటే చాలా ఇష్టం.
నిజంగా నాకు కూడా ఇలాంటి పూలంటే, పూలు ఇయ్యడం అంటే ఇష్టం, తీసుకోవడం
నేను తిననమ్మా. ఆవిడకి కావాలంటండి పువ్వు. నీకు కావాలి ఈ పువ్వులు?
నాకు నా దగ్గర ఉంది పువ్వు.
నాకు ఉంది పువ్వు. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Thank you so much మీ అందరి సపోర్ట్కి. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇన్నాళ్ళు జరిగిన బర్త్డేస్ కన్నా ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్ అండి. సో మీ అందరి ఆదర అభిమానాలు, అలాగే కమ్యూనిటీ ప్రేమ్స్, మీ అందరి యొక్క సపోర్ట్తో నేను మరింత ముందుకెళ్ళాలని కోరుకుంటూ thank you lot. ఈ ఇయర్లో నేను చాలా చాలా సాధించాలని కోరుకుంటున్నాను. సో అవన్నీ మీరు బ్లెస్ చేయాలి. మా అందరి సపోర్ట్, మీ అందరి సపోర్ట్ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you lot. Bye అండి.